Delivery తర్వాత బరువు ఎలా తగ్గాలనేది ఆడవాళ్ళందరికీ ఉన్న పెద్ద సమస్య. దీనికి మెయిన్గా ఏం చేయాలి? చాలామంది ఏం చేస్తారు అంటే సడన్గా delivery తర్వాత ఫుడ్ మానేసేయటము, క్రాష్ డైట్ కోర్సెస్ చేయటము, సడన్గా ఎక్సర్సైజెస్ స్టార్ట్ చేయటం, ఇవన్నీ చేస్తారు. సో మీరు delivery అయిన తర్వాత మీకు నార్మల్గా కంటే ఒక 500 క్యాలరీస్ ఎక్కువ కావాలి, బేబీకి ఫీడింగ్ ఇస్తూ ఉంటారు కాబట్టి. సో ఇలా క్రాష్ డైట్స్ కానీ సడన్గా హెవీ ఎక్సర్సైజెస్ కానీ చేయకండి. మీకు 9 మంత్స్ పెరిగిన వెయిట్ అనేది తగ్గటానికి కూడా స్లోగా తగ్గించుకోవాలి. సో మెయిన్గా బ్యాలెన్స్డ్ డైట్, హెల్తీగా ఉండే ఫుడ్, ఫ్రెష్ ఫ్రూట్స్, వెజిటబుల్స్ ఎక్కువగా తీసుకోండి, వాటర్ ఎక్కువగా తీసుకోండి అండ్ స్లీప్ డిస్టర్బెన్సెస్ లేకుండా చూసుకోండి. ఒక 6 వీక్స్ తర్వాత నుంచి సింపుల్ ఎక్సర్సైజెస్ స్టార్ట్ చేయండి. అండ్ మెయిన్గా మనము చాలామంది ఏంటి పథ్యము, కూరగాయలు, ఫ్రూట్స్ అవి ఇవి తినకూడదు అని చెప్పి చాలామంది పాలు పడాలని రైస్ ఎక్కువగా తీసుకోవటము, బ్రెడ్స్ లాంటివి ఎక్కువగా తీసుకోవటం చేస్తారనమాట. సో దీని బదులుగా మనకి ఫ్రూట్స్, వెజిటబుల్స్ ఎక్కువగా తీసుకోండి. వీలైనంత వరకు ఆ బ్రెడ్స్ తీసుకోవటం కూడా అవాయిడ్ చేసేసేయండి. అండ్ మెయిన్గా బ్రెస్ట్ ఫీడింగ్ ఇస్తూ ఉంటే ఆటోమేటిక్గా మీ వెయిట్ తగ్గుతారు. సో ఇలా స్లోగా స్టెప్ బై స్టెప్ మీరు healthy life style pattern follow అయితే ఆటోమేటిక్గా బరువు తగ్గుతారు. ఓకేనా? Thank you.